చదవనోడు ప్రైవేట్లో స్కూల్కి వెళ్ళి సంవత్సరానికి లక్ష కట్టిన ఏమవుతాడు? ఫెయిలే అవుతాడు. మీరు వెళుతున్న సంఘానికి మీరు నమ్మకంగా ఉండండి. సేవకుల ప్రార్థన మీకు ప్రాకారంగా మారుతుంది.
హల్లెలూయా.
మీరు మీ సంఘానికి నమ్మకంగా ఉండండి, దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎప్పుడు కూడా అట్లా మాట్లాడమాకండి. ఆ మీటింగ్కి వెళ్తే కలిసి వచ్చింది, ఈ స్టేడియానికి వెళ్తే కలిసి వచ్చింది, రాత్రి అయినా ఖర్చు ఇప్పిస్తే నాకు మేలు జరిగింది, ఈ నూనె డబ్బా ఇస్తే దీవించబడ్డాను, రాత్రి మైకులైనా అని ఊదాడు నేను పడిపోయా, నన్ను ఎవరు అడిగారు మీరు ఊతే పడతారని, నాకు ఆ వరం లేదన్న. మందిరాలకి సభలకి వెళ్ళాల్సింది ఎవడో పడగొడతాడని కాదు, ఈ సభల ద్వారా మనల్ని నిలబెడతాడని, మన ఆత్మీయ జీవితాలు కడతారని, క్రీస్తులో మరింత బలపరచాలని.
హల్లెలూయా. ఆమేన్.
నాకు అందరికీ అర్థమైంది అసలు ఎంతకాలం ఏం జరిగింది చెప్పట్న్నారు. అదేగా మీ బాధ. హనుమాన్ జంక్షన్ దాటేటప్పుడు ఫోన్ చేసిందండి, నేను కూడా వదిలిపెట్టలా, ఇరవై నిమిషాలు ప్రార్థన చేసి ఫోన్లో. ఇక నేను కారులో కూర్చుంటే ఖాళీయేగా చేసా చేసా చేసే ప్రార్థన అంతా అయిపోయింది. చాలా వందనాలన్నా, తృప్తిగా ప్రార్థన చేసామంది. నేను వెళ్ళా, ఆ పగలు అక్కడ వాక్యం చెప్పి మళ్ళీ రాత్రి సభ ముగించుకొని ఇంటికి వెళ్తున్నా. నేను వెళ్ళే దారిలో ఇట్లా టెంట్లు అడ్డం వేశారు, కారు పోవటానికి లేదు, ఆ సందులో నుంచి ఇంటికి వెళ్ళాల. ఏందిరా అని ఇందాక అబ్బాయి వచ్చాడు, దిగి చూడరా అన్న. ఎవరో చచ్చిపోయినట్టున్నారన్న అన్నాడు. దగ్గరికి వెళ్ళి చూడు ఎవర్రా అన్న. పొద్దున్న ఫోన్ చేసింది కదన్నా, ఆమె చనిపోయిందన్న అన్నాడు. ఆ శాశ్వతమైన నిద్ర. ఎవరి వైపు నేను ఏలు పెట్టి చూపించబోట్ల. ఏదైనా నేను చెప్పాలనుకుంటే పాటల ద్వారా చెప్తున్నా చాలా మందికి. మొన్న ఆ పాట రాశా, ఏమని రాశానంటే, ఒరే నువ్వు బాకాలు దొరికి వెళ్ళమాకరా, నాకెక్కడ దొరికావు నువ్వా? Praise the lord. ఆ తమ్ముడు ఆశ ఏమిటంటే ఊరంతా వినబడాలని. Praise the lord. ఏమని రాశానంటే, ఎంతకాలం ఎంతకాలం లోకంలో, ఎంతకాలం జీవిస్తావు పాపంలో. ఆగయో ఆగు ఆగు చెప్తాం, కొత్త పాట పరిచయం చేస్తున్నా నాకు. బ్రతుకే మార్చుకోవు, భయభక్తులు నేర్చుకోవు, చస్తే నరకానికి పోతావురా ఓరన్నా, బ్రతికున్నప్పుడే మార్చుకోరా నీ జన్మ. అర్థమైంది మీకు? చస్తే నరకానికి పోతావురా ఓరన్నా, బ్రతికున్నప్పుడే మార్చుకోరా నీ జన్మ అని రాశా. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఇంకెంతకాలం లోకంలో, ఇంకెంతకాలం? ఆ మధ్య మా నాయనమ్మ కామనేది నాతో, రే నేను వందేళ్ళు బతుకుతాను రా అనేది మా నాయనమ్మ అనేది నాతో అనేది. నేను అనేవాడు, నాయనమ్మ ఎవరి జీవితం ఎవరికి శాశ్వతమే, ఈ రాత్రి నువ్వు ఉన్నావు, రాత్రి గ్యాస్ ఎక్కి తెల్లారులో చావచ్చు అన్న. ఊరికి అన్నా అట్ట. వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి పడుకుని నిద్రపోతున్నా. తెల్లారకుంది మా అమ్మ లేపింది, అయ్యా అయ్యా అంటుంది. ఏంది మా అన్న? మీ నాయనమ్మ చచ్చిపోయింది అయ్యా అన్న.
నాయనమ్మ చచ్చిపోవడం ఏందమ్మా? నీకు ఎన్నిసార్లు చెప్పాను నేను సేవకుడు నోటితో అనొద్దని, నువ్వు అన్నయ్య అన్నట్టు జరిగిద్దని చెప్పాను. నేనేమన్నానమ్మా? ఏమన్నావు? రాత్రి తిని పండుకున్న తర్వాత గ్యాస్ కొట్టి చచ్చిపోయింది అన్నావా? అర్ధరాత్రి లేచి అంటుందంట. వన్ జీరో ఎయిట్ ఫోన్ చేశారంట. వన్ జీరో బయలుదేరి ఎయిట్ వచ్చేలో వెళ్ళిపోయిందేమో. వన్ జీరోనే వచ్చింది, ఎయిట్ వచ్చేలో వెళ్ళిపోయిందేమో. ప్రపంచములో కెళ్ళ ఖరీదైన ప్రాంతం, ప్రపంచం మొత్తంలో రెండు వందల డెబ్బై మూడు దేశాల్లో అత్యంత ఖరీదైన ప్రాంతం ఏమిటంటే Hollywood centre, Los Angeles. Global gold అని ఒక ప్రోగ్రాం జరిగింది. సినిమా తారలందరూ చేరుకున్నారు అక్కడికి. ఒక్కొక్కరు మైక్ తీసుకొని మాట్లాడుతూ ఉన్నారు. ఒక ఆమె వచ్చింది, సినిమా హీరోయిన్, సినిమాలో హీరోయిన్. ఆమెను అన్నారు, మీరేం మాట్లాడతారంటే, దేవుడితో సున్నా వంతు కూడా అవసరమే లేని ప్రాంతం ఏదైనా ప్రపంచంలో ఉందంటే ఈ హాలీవుడ్ సెంటర్ లాస్ ఏంజిల్స్ అందామా. దేవుడితో కనీసం సున్నా శాతం కూడా అవసరమే లేని ప్రాంతం. నేనంటాను, ప్రతి నిమిషం నాకు యేసయ్య అవసరం, యేసయ్య అవసరం, యేసయ్య అవసరం అని అంటే నువ్వు కూడా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెప్పు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
నాకు అవసరం లేదంటే నువ్వేం చేయక్కర్లా. నాకు యేసయ్య అవసరం అంటే గట్టి కొట్టు చప్పట్లు.
హల్లెలూయా.
కొట్టేది ఎట్ట కొడుతున్నావు? సచ్చు దెబ్బలు కొట్టమాక, గట్టి కొట్టు. యేసయ్య అవసరం అండి ప్రతి క్షణం. ఎందుకు అవసరం? నేను నడిచే నేల నా యేసయ్యది, ఆ నింగి యేసయ్యది, ఈ శ్వాస నిశ్వాస యేసయ్యది, ఈ శరీరం ఆడించడానికి ప్రాణం యేసయ్యది, నేను మాట్లాడటానికి ఆత్మ జ్ఞానం యేసయ్యది, నేను చూచే చూపు యేసయ్యది, నా వినికిడి యేసయ్యది. యేసయ్య లేనిది నేను మా రోజు గడ్డితో సమానం. నేను ఆ రోజు మీటింగ్ పెట్టాను, సకల జనులకు శుభవార్తని ప్రతి ఏడాది మార్చిలో పెడుతుంటాను. మా మీటింగ్ పేరు సకల జనులకు శుభవార్త. ఎన్నో వేల మంది వస్తుంటారు ఆ సభలకి. ఈరోజు రాత్రి నుంచి మొదటి సభ ప్రారంభం. పిల్లలు నెల రోజులుగా వాల్ పోస్టులు అతికించి, లైట్లు కట్టి, మైక్ పెట్టి ఎంతో ఆర్భాటంగా కొన్ని లక్షల రూపాయలు ఖర్చు అయిపోయింది ఆ మీటింగ్కి. అంత అయిపోయింది, అంత అయిపోయింది. ఆ ముందు రాత్రి కూడా నేను వేరే మీటింగ్కి వెళ్ళి వచ్చాను. వస్తూ వస్తూ గ్రౌండ్ దగ్గరికి వెళ్ళా. పిల్లలందరిని అడిగే యవనస్తుని, ఏరా అన్న, అన్న అంతా పని అయిపోయింది అన్న, ఇంకేమీ లేదు. ఆల్రెడీ రాత్రి ట్రైల్ కూడా వేసాం, ఒక ఐదు నిమిషాలు మైకులు లైట్లు అన్నీ. ఇక రేపు మన సభ నిరాటంకంగా జరిగించుకోవచ్చు అన్నారు. ఓ చిన్న ప్రార్థన చేసి ఇంటికి వెళ్ళి పడుకున్నా.
పడుకొని ఉంటే పడుకొని ఉన్న మా ఇంట్లో కిటికీలు కొట్టుకుంటూ ఉన్నాయి. ఏంటి కిటికీలు కొట్టుకుంటున్నాయి? తలుపు తీసి చూస్తే భయంకరమైన గాలి వాన పడుతుంది. మామూలు వర్షం కాదు, ఎవరో కావాలని పోస్తున్నట్టే పడుతుంది. వర్షం అంతా పడిన తర్వాత గ్రౌండ్కి వెళ్ళా. గ్రౌండ్లో మోకాళ్ళ లోతు నీళ్ళు వచ్చింది. పిల్లలు కట్టిన లైట్లు అటు విరిగిపోయి ఉన్న స్టేజ్ విరిగిపోయి ఉంది. ఆరున్నరకి వర్షం ఆగిపోయింది. ఉదయం ఆరున్నరకి సంఘంలో బిడ్డలందరూ వచ్చారు. బిందెలు బకెట్లు తీసుకొని గ్రౌండ్లో ఉన్న నీళ్ళన్నీ ఎత్తిపారబోసారు కాలువలోకి. ఆ దగ్గరలో క్రషర్ ఉంటే అక్కడ నుంచి డస్ట్ తెప్పించి కుంట్లన్నీ మరలా సరి చేపించి నైట్ మీటింగ్కి రెడీ చేశారు. మధ్యాహ్నం రెండు గంటలకు వచ్చే జనం కోసం భోజనం అంతా రెడీ చేస్తూ ఉన్నారు పిల్లలు. అప్పటికి వేల మంది కోసం భోజనం ఇంచుమించు తొంభై శాతం వంట అయిపోయింది. మూడున్నరకు వర్షం మొదలైంది. మళ్ళా మరలా నలభై ఐదు నిమిషాలు భయంకరమైన వర్షం. బిడ్డలందరూ ఏడుస్తూ ఉన్నారు. నా కళ్ళు గనక చెమ్మగిలితే ఇక వాళ్ళని ఎవరు ఆపలేరు, అట్టా ఏడుస్తారు వాళ్ళు. నేను మామూలుగా నిలబడి, ఎందుకమ్మా బాధపడతారు? ఎప్పుడో పాటలో రాశా, ఈ సృష్టి అంతయు నీ వాక్కుతో కలిగే, ఆ సృష్టిపై నాకు అధికారమిచ్చితివే, సృష్టికర్తవు నీవే, ముక్తిదాతవు నీవే, తరాలు మారిన మారని వాడవు యేసయ్యా, యుగాలు మారిన మారని వాడవు మెస్సయ్యా. ఫోన్లు వస్తా ఉన్నాయి, బిడ్డలు మరలా నీళ్ళు ఎత్తి పారబోస్తున్నారు. నెహెమ్యా పాస్టర్ గారేనా? ఆ, నేనేనయ్యా. మీటింగ్ ఆగిపోయిందా? ఎందుకు ఆగిద్ది? వర్షం కదా, ఎక్కడ సినుక్కోలేదని చెప్తున్నా. ఎవరు ఫోన్ చేస్తున్నా, ఒక ఆయన ఫోన్ చేసి మీటింగ్ అంటే ప్రార్థన చేసి పెట్టాలయ్యా అన్నాడు నాతో. మరి మీటింగ్ అంటే ప్రార్థన చేయకుండా పూజ చేసి పెడతానా? ఆయుధ పూజ. ఎవరైనా ఫోన్ చేయండి, ఒక్క చినుకు లేదు, నీళ్లు లేవని చెప్పా. ఆశ్చర్యం ఏంటో తెలుసునా? లాస్ట్ రోజు రావాల్సినంత జనం మొదటి రోజే దేవుడు తీసుకుని వచ్చాడు.
హల్లెలూయా.
Praise the Lord, hallelujah.
hallelujah.
వాళ్ళందరూ తలా ఒక మాట ఫోన్లో అంటే, ఆ రోజే రాసే ఆ పాట, ఆ రోజే ఆ రోజే రాశాను. కృంగిన వేళలు నేనుండినా అపహాస్యముగా నే మారినా, కృంగిన వేళలో నేనుండినా అపహాస్యముగా నే మారినా, నాకున్న బలము నీవేనయ్యా, నాకున్న బలము నీవేనయ్యా, నాలోని ధైర్యము నీవే యేసయ్యా, నాలోని ధైర్యము నీవే యేసయ్యా. ప్రతి స్థితిలో నీవు తోడుండగా, ప్రతి అడుగును నీవు స్థిరపరచగా, ప్రతి స్థితిలో నీవు తోడుండగా, ప్రతి అడుగును నీవు స్థిరపరచగా. ఇద్దరు చదువుకునే దినాల్లో స్కూల్లో మాకంటే ధనవంతులు లేరు. దేవుని సేవకు వచ్చిన తర్వాత మా ప్రాంతంలో మాకంటే దరిద్రులు లేరు. కానీ దేవుని మందిరంలో ప్రార్థన చేసిన తర్వాత ప్రభు విన్నాడు. మాలో ఉన్న పులిపిండి దేవుని ఆయాసకరమైనది ఏమిటో తెలియజేశాడు. అప్పుడు సరి చేసుకొని ప్రార్థన చేశాం. అప్పటి నుంచి దేవుడే దీవించటం మొదలుపెట్టాడు.
హల్లెలూయా.
నేనెందుకు నా సాక్ష్యాన్ని ఈ రాత్రి మీతో చెప్తున్నానంటే, మీలో అనేకులు సంవత్సరాల తరబడి ప్రార్థనకు పోతున్నా, ఉపవాసాలు ఉంటున్నా, కన్నీరు గారుస్తున్నా, సభలకు వస్తున్నా, సేవ ప్రారంభించిన యోహానయ్య గారికి నమ్మకంగా ఉన్నా, వారి తర్వాత వారి కుమారులు సారథ్యములో దేవుని సేవ కొరకు నడిపించబడతా ఉన్నాం. ఇంత చేసినా అన్ని చేసినా ఎందుకు మాకు దరిద్రం అనే వాళ్ళు మీలో చాలా మంది ఉంటారు. దేవుని సేవకుడిగా నేను చెప్పగలను, ఏదో పులిపిండి నీలో ఉంది. మరలా మరలా చెప్తున్న పులిపిండి అంటే పాత స్వభావం, దాన్ని సరి చేసుకోవాలి క్రొత్త సంవత్సరంలో. అబ్రహాములో ఉన్న అబద్ధం ఈరోజు ప్రపంచానికి కునుకు లేకుండా చేసింది. సౌలులో ఉన్న అబద్ధం రాజ్య బహిష్కరణ, ప్రాణాలు పోగొట్టుకోవడానికి కారణమైంది. యాకోబు ఒక్కసారి మోసం చేస్తే ఇరవై మూడు సార్లు తన జీవితంలో మోసగించబడ్డాడు. ఒకవేళ ఈ రాత్రి కోపమనే పులిపి నీలో ఉందేమో, తొందరపాటు, విమర్శ, కోపపడతాం, బూతులు మాట్లాడతాం, టీవీలు, సినిమాలు, షికార్లు, దేవునికి నచ్చని ఆయాసకరమైనవి, దుర్వ్యసనాలు, తాగుడు, సిగరెట్, సినిమా, ఏవైతే నీవు కలిగి ఉన్నావో ఆ పులిపిండిని ఇక్కడ గనక విడిచిపెట్టగలిగితే మన ప్రభు క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన వాడు. బైబిల్ అంటుంది, ఎంత ఘోర పాపినైనా ఆయన క్షమించే మనసు గలవాడు. నీ కొరకు ప్రార్థన ప్రాకారంగా చేయలేడు. ఉన్న సంఘాలు సరిపోతాయి, లేని ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతాలను ప్రభు కొరకు పట్టుకునేదము గాక.
ఆమేన్.
స్థానిక సంఘానికి నమ్మకంగా ఉండేదము గాక.
హల్లెలూయా.
ఇన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి సభలు పెట్టినప్పుడు ఈ సభల ద్వారా మన పులిపిండిని మనం విడిచిపెట్టదము గాక.
ఆమేన్.
ఈ రాత్రి నువ్వు స్వపరిశీలన చేసుకోవాలి.
నేను ఏ పులిపిండి కలిగి ఉన్నాను? నాలో ఉన్న పులిపిండి బూతులా, అబద్ధాలా, సాడీలా, పోకిరి మాటలా, సరస సల్లాపాలా, వడ్డీ వ్యాపారమా, లంచగొండితనమా, పరస్త్రీ వ్యామోహమా, పరపురుషుడి ఆలోచన, టీవీ, సినిమా, షికారులు, పెత్తనాలు, చిందులు, విందులు, వినోదాలు. నేను కలిగి ఉన్న పులిపిండి ఏమిటి? పరిశీలన చేసుకోవాలి. నేను దేవుని సేవకు వచ్చేటప్పుడు అందరినీ అన్నిటిని వదిలిపెట్టుకొని సేవకు వచ్చాను. నేను సేవకు వచ్చినాక మా అమ్మ మా నాన్న చెప్పారు, వద్దంటే సేవకు వెళ్తానో పెళ్లి చేసుకో, ఏ నింద రాకుండా దేవుని సేవ చేయమని. మా అమ్మ మా నాన్న మాట గౌరవించి చిన్న వయసులో పెళ్లి చేసుకున్నాను. ఇక నా భార్యను తీసుకుని దేవుని సేవలో ప్రారంభమయ్యాం. పెళ్లి కాకముందు కొదువు తెలియదు మాకు, కన్నీళ్లు తెలియవు మాకు, ఆకలి తెలియదు, కొరత తెలియదు. దేవుని సేవకు వచ్చిన తర్వాత తిన్న రోజుల కంటే తినని రోజులు ఎక్కువ. కన్నీళ్లతోనే మా జీవితం చాలా కాలం సాగిపోయింది. ఎప్పుడు పాస్టర్ గారు ఉపవాసాలు ప్రార్థన చేస్తూ ఉంటుంది, తన కన్నీటి ప్రార్థన బలిపీఠం దగ్గర చేస్తూ ఉంటుంది. నేను కూడా రాత్రి పగలు ప్రయాసపడి దేవుని సేవ చేస్తున్నా, సమృద్ధి లేదు. దేవుని దగ్గర ప్రార్థన చేసుకున్నాం. ఎందుకని? మాలో ఉన్న పులిపిండి ఏమిటో దేవుడు మాకు బయలుపరిచాడు, అది సరి చేసుకున్నాం. అప్పటి నుండి దేవుడు దీవించటం ప్రారంభించాడు.
హల్లెలూయా.
నేనేమని రాశానో తెలుసా? కంటికి కనబడని, చెవికి వినబడని, హృదయానికి గోచరమవని, కంటికి కనబడని, చెవికి వినబడని, హృదయానికి గోచరమవని, నీ ఆత్మ ద్వారా బయలుపరచి, నీ ఆత్మ ద్వారా బయలుపరచి, మనోనేత్రములు వెలిగించితివి, మనోనేత్రములు వెలిగించితివి. జగముల నేలే నా యేసయ్యా, నీవుండగా నాకు భయమేలనయ్యా, నీవుండగా నాకు భయమేలనయ్యా, జగముల నేలే నా యేసయ్యా.
చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని స్తుతిద్దాం. అడిగిన దానికన్నా, ఊహించిన ఊహల కన్నా అత్యధికముగా చేసితివయ్యా. అడిగిన దానికన్నా, ఊహించిన ఊహల కన్నా అత్యధికముగా చేసితివయ్యా. ఊహకు అందని ఆశ్చర్య కార్యములు, ఊహకు అందని ఆశ్చర్య కార్యములు వివరించెదనా జీవిత కాలం, వివరించెదనా జీవిత కాలం. జగముల నేలే నా యేసయ్యా, నీవుండగా నాకు భయమేలనయ్యా, నీవుండగా నాకు భయమేలనయ్యా. అందరూ దేవుని స్తుతిద్దాం. అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికముగా చేసే గొప్ప దేవుడు యేసయ్య.
హల్లెలూయా.